బీజేపీ ఖాతాలో వేసి బీజేపీకి ఇచ్చేటువంటి అవకాశం.
ఒక రకంగా సోము వీర్రాజు గారికి కూడా మరి రాజమండ్రి ఇవ్వాల్సి ఉంటుంది.
సోము వీర్రాజుని ఇవ్వనివ్వరు.
ఎందుకంటే ఆయన అక్కడ వ్యక్తే కాబట్టి.
అంటే ఇక ఓవరాల్గా అంతా మొత్తం బయట నుంచి వచ్చిన వాళ్ళే అనే ఫీలింగ్ రానికుండా ఉండాలంటే ఒక్కళ్ళకన్నా ఇవ్వాలని ఇస్తే సోము వీర్రాజుకి ఇవ్వాలి, లేకపోతే ఉండదు.
హ్మ్. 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 తెలుగుదేశం పార్టీ ప్రయోజనాలు అంటే ఈ పొత్తులో సీట్ల వరకే పరిమితం అవుతాయా? రేపొద్దున్న అంటే సీఎం సీటు షేరింగ్ అనేది ప్రస్తావన ఎక్కడికి రాలేదని, ఆఫ్టర్ ఎలక్షన్స్ అటువంటిది కానీ మంత్రివర్గంలో కానీ ఇటువంటి ఏమన్నా అడుగుతారు?
ఇంకేం లేనట్టే.
హ్మ్.
వాస్తవంగా ఇవన్నీ ముందు జరిగినాయి చర్చ, ఇదంతా అవుతుంది అనేటువంటి అధిష్టానం అదేం అడగలేదు.
హ్మ్. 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 హ్మ్.
ఫస్ట్ అయితే అడుగుతున్నారు, అందుకోసమే అప్పుడు క్రిందటిసారి అమిత్ షాని అడిగినప్పుడు అది అయితే పవన్ కళ్యాణే నాకే వద్దనుకున్నాను అనేటువంటి పాయింటే రైజ్ చేసుకొచ్చాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక సీఎం రేసు, పవర్ షేరింగ్ ఇదేమి లేదు ఫైనల్గా అక్కడి నుంచి.
హ్మ్. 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 క్యాబినెట్లో పదవులు అయితే ఉంటాయా?
అది కూడా ఏం లేదు, అది కూడా వీళ్ళేమి హామీ ఇవ్వాల, వాళ్ళు అడగలేదు, వీళ్ళు హామీ ఇవ్వాల.
అవునా? అంటే మామూలుగా అయితే లాస్ట్ టైం ఇచ్చారు కదా అప్పుడు.
ఆయనంతటా ఆయనే ఇచ్చాడు, అప్పుడు కూడా వాళ్ళు అడగల, చంద్రబాబే ఇచ్చాడు.
హుహు. హుహు.
రేపు కూడా చంద్రబాబు గెలిస్తే కనుక ఇవ్వచ్చు,
హ్మ్. అంటే అందులో పవన్ కళ్యాణ్ గారికి అంటే జనసేనకి బీజేపీకి సెపరేట్ గా చూస్తారా? ఇద్దరికి కలిసి ఉంటాయా?
ఇద్దరు కలిపి చూస్తారు, అప్పుడు
సెపరేట్ సెపరేట్ గా అయితే ఏమో వీళ్ళకి రెండు లేదంటే వాళ్ళకి రెండు.
చూడరు, అట్లాగే ఎవరు.
ఈ కలయిక ఎంతవరకు వైసీపీ?